మనకు తెలుసో తెలియకుండానో మన వంటగదిలో ఉండే చాలా పదార్థాలను నిర్లక్ష్యం చేసుకుంటాము. అయితే వాటిలో అనేక ఔషధ గుణాలు ఉంటాయన్న విషయం కూడా తెలుసుకోరు. అదేవిధంగా బరువు తగ్గించుకోవాలనుకునేవారు, అధిక బరువును కంట్రోల్ చేసుకోవాలని కోరుకునే వారికి వంటగదిలోని పదార్థాల కంటే మరేవి ఎఫెక్టివ్గా పనిచేయవు. నిజంగా బరువు తగ్గించుకోవాలని కోరుకునే వారికి కొన్ని ప్రత్యేకమైన ఆహార పదార్థాలు వంటగదిలో ఉన్నాయి. వీటిని స్నాక్స్గా తీసుకోవచ్చు. బరువు తగ్గించడంలో ఇవి గ్రేట్గా సహాయపడతాయి. వీటిని ఉదయం లేదా సాయంత్రం సమయంలో తీసుకోవచ్చు. ఈ పదార్థాలు బరువు తగ్గించడానికి మాత్రమే కాదు, అనేక వ్యాధులను నివారించడంలో కూడా గొప్పగా సహాయపడతాయి. బరువు తగ్గించుకోవడానికి డైట్, వ్యాయామం, జిమ్, మెడికేషన్, ట్రీట్మెంట్స్ల రూపంలో వివిధ రకాలుగా ప్రయత్నించి ఉంటారు. వీటి వల్ల ఎంతో కొంత మాత్రమే పనిచేసి కొద్దిగా మార్పు తీసుకొచ్చినా పూర్తిగా ఆశించిన ఫలితాలు అందివ్వవు. మన వంటగదిలో ఉండే ఈ న్యాచురల్ ట్రీట్మెంట్స్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బరువు తగ్గించడానికి ఇవి చాలా గ్రేట్గా సహాయపడతాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. పెసరపప్పు. పెసరపప్పులో విటమిన్ ఏ, బి, సి మరియు కాల్షియం, ఐరన్ మరియు పొటాషియంలు అధికంగా ఉంటాయి. పెసరపప్పును డైలీ స్నాక్స్గా తీసుకోవచ్చు. వీటిలో ఫైబర్ అధికంగా ఉండటం వలన బరువు తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. వాల్నట్స్. డ్రై ఫ్రూట్స్ అన్నింటిలో కంటే వాల్నట్స్ ఉత్తమమైనది. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి బరువు తగ్గించడానికి గ్రేట్గా సహాయపడతాయి. ఆకుకూరలు. ఆకుకూరల్లో fibre, vitamin K, potassium, magnesium మరియు ఐరన్లు అధికంగా ఉన్నాయి. ఆకుకూరలను సాలడ్స్, స్మూతీస్లో చేర్చుకోవడం గ్రేట్ స్నాక్ ఐటెంగా బరువు తగ్గించుకోవడంలో సహాయపడుతుంది. యాపిల్స్. రెగ్యులర్ డైట్లో యాపిల్స్ చేర్చుకోవడం వల్ల బరువు తగ్గించుకోవచ్చు. యాపిల్స్ను స్నాక్స్ రూపంలో తీసుకోవడం వల్ల అధిక బరువును కంట్రోల్ చేసుకోవచ్చు. వీటిని తినడం వల్ల ఇతర ఆహారాలను ఎక్కువగా తినకుండా నివారించుకోవచ్చు. దాంతో క్రమంగా బరువు తగ్గుతారు. అరటి పండ్లు. అరటి పండ్లలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఉదయం లేదా సాయంత్రంలో ఒక అరటి పండును పూర్తిగా తినడం వల్ల బరువు తగ్గించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. Olive oil. వంటలకు, సాలడ్స్కు ఆలివ్ ఆయిల్ను ఉపయోగించడం వల్ల అధిక బరువు పెరగకుండా నివారిస్తుంది. గుడ్లు. గుడ్లు మన ముఖ్యమైన స్నాక్ రెసిపీ. వీటిని రోజు తినవచ్చు. వీటిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ఇవి తినడం వల్ల పొట్ట ఫుల్గా ఉన్న అనుభూతి కలుగుతుంది. దీన్ని తినడం వల్ల ఇతర జంక్ ఫుడ్స్ తినాలన్న ఆలోచన కలగదు.